అన్నకు మరో చెల్లి కూడా ఎదురు తిరుగుతున్నట్టుగా కనిపిస్తోంది. వైఎస్ సునీత ఎవరైతే వైఎస్ వివేకానందరెడ్డి కూతురున్నారో డాక్టర్ వైఎస్ సునీత కాంగ్రెస్ పార్టీలో చేరబోతున్నట్టుగా అర్థమవుతోంది. ఇవాళ ఇడుపులపాయలో ఏపీ పీసీసీ అధ్యక్షురాలు జగన్మోహన్ రెడ్డి సోదరి వైఎస్ షర్మిలతో సునీత భేటీ అయ్యారు. వైఎస్ ఘాట్ దగ్గరికి వెళ్ళి నివాళి అర్పించారు. వైఎస్ సునీతకి అట్లాగే వైసీపీ నాయకులకి ఎవరైతే అవినాష్ రెడ్డి ఉన్నారో అవినాష్ రెడ్డి, ఎంపీ అవినాష్ రెడ్డి, ఆయన తండ్రి భాస్కర్ రెడ్డికి వ్యతిరేకంగా వైఎస్ సునీత కోర్టులో పోరాటం చేస్తున్నారు.
గజం కేవలం నాలుగు వేల ఐదు వందల రూపాయలతో నూట అరవై ఐదు గజాల భూమి కేవలం ఎనిమిది లక్షలు మాత్రమే.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య కేసులో ఈ పోరాటం నడుస్తుంది. సిబిఐ కేసు విచారణ తర్వాత ఒకరిపైన ఒకరు విమర్శలు చేసుకునే స్థాయికి వెళ్ళింది. దీంతో వైఎస్ అవినాష్ రెడ్డికి సునీతకి మధ్య గ్యాప్ భయంకరంగా ఏర్పడింది. వాళ్ళిద్దరి మధ్య ఒక రకంగా చెప్పాలి అంటే, కడప భాషలో చెప్పాలి అంటే శత్రుత్వం నడుస్తోందని చెప్పాలి. ఈ నేపథ్యంలోనే వైఎస్ సునీత షర్మిల దగ్గరికి వచ్చినట్టుగా తెలుస్తుంది. షర్మిల మొదటి నుంచి జగన్మోహన్ ఎప్పుడైతే పీసీసీ అధ్యక్షురాలుగా బాధ్యతలు తీసుకున్నారో అప్పటి నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా ఆమె తీవ్రమైన విమర్శలు చేస్తున్నారు. ఆంధ్రప్రదేశ్లో అభివృద్ధి లేదంటున్నారు. జగనన్న అంటూనే జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేస్తూ ఆమె విమర్శలు గుప్పిస్తున్నారు. రెండు రోజుల క్రితం వైఎస్ కుటుంబాన్ని రెండు ముక్కలు చేసింది కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి అంటూ ఆమె తీవ్రంగా స్పందించారు. అలాగే తన కుటుంబం పేరులో తన పేరులో వైఎస్ అనే పేరు ఎందుకు ఉండకూడదు, తాను మొరుసుపల్లిని కాదు వైఎస్ రాజశేఖర రెడ్డి రక్తాన్ని అంటూ ఆమె జగన్మోహన్ రెడ్డి పైన ఘాటు విమర్శలు చేశారు. వైఎస్ఆర్ పార్టీకి కొత్త భాష్యం చెప్పారు. ఇలా వైఎస్ జగన్ టార్గెట్గా షర్మిల ఆంధ్రప్రదేశ్లో ముందుకెళ్తున్నారు. ప్రభుత్వాన్ని విమర్శిస్తున్నారు, వ్యక్తిగతంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తున్నారు, తమ కుటుంబంలో జరిగిన సమస్యలను కూడా పబ్లిక్ మీటింగుల్లో మాట్లాడేస్తున్నారు. దీంతో ఈ పరిణామాల్లో ఈ తరుణంలో వైఎస్ సునీత ఎవరైతే వివేకానందరెడ్డి కూతురున్నారో తన తండ్రి మరణం పైన న్యాయ పోరాటం చేస్తున్నారో వైఎస్ సునీత కూడా కాంగ్రెస్ పార్టీలో చేరుతారనే ప్రచారం మొదలైంది. ఈ నేపథ్యంలో సునీత ఇవాళ షర్మిలను కలవడం, వాళ్ళు వైఎస్ ఘాట్ దగ్గరకు వచ్చారు ఇడుపులపాయలో, అక్కడి నుంచి ఇద్దరు కలిసి ఒకే కారులో కడపకు బయలుదేరారు. ఈసారి కడప రాజకీయాల్లో వైఎస్ కుటుంబమే ఒకరిపైన ఒకరు పోటీ చేసుకునే అవకాశాలు ఉన్నాయనే చర్చకు తెరలేపారు. ముఖ్యంగా పులివెందుల నుంచి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఎవరైతే ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి ఉన్నారో జగన్మోహన్ రెడ్డి పులివెందుల నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పైనే ఈసారి వైఎస్ సునీత కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల బరిలోకి దిగుతారనే ప్రచారం జరుగుతుంది. అలాగే జమ్మలమడుగు నుంచి వైఎస్ షర్మిల కాంగ్రెస్ పార్టీ నుంచి ఎన్నికల బరిలోకి దిగుతారని తెలుస్తుంది. ఇప్పటికే వైఎస్ షర్మిల ఆంధ్రప్రదేశ్లో జిల్లాల పర్యటన మొదలుపెట్టారు. శ్రీకాకుళం నుంచి ఒక్కో జిల్లాలో పర్యటిస్తూ ఆమె వస్తున్నారు. అన్ని జిల్లాల్లోని కాంగ్రెస్ కార్యకర్తని కలుస్తున్నారు. గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డితో సన్నిహితంగా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి ఇంటికి వెళ్ళి భేటీ అయి వస్తున్నారు. మనం చూసాం విశాఖలో కొణతాల రామకృష్ణ తాను కాంగ్రెస్ పార్టీలో రానప్పటికీ, రాను అనే నిర్ణయానికి వచ్చినప్పటికీ అంతకు ముందే ఆయన పవన్ కళ్యాణ్తో భేటీ అయినప్పటికీ కొణతాల రామకృష్ణ ఇంటికి వెళ్ళి కూడా వైఎస్ షర్మిల భేటీ అయ్యారు, ఆయనతో మాట్లాడి వచ్చారు. దీంతో వైఎస్ అభిమానులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఒక్కతాటిపైకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల. అంతేకాదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో నిన్న మొన్నటి వరకు ఉండి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో టికెట్లు వస్తాయని ఆశపడి ఆ తర్వాత భంగపడ్డ వాళ్ళందరినీ కూడా ఎవరైతే లిస్టు ఫైనల్ అయిందో ఆ ఏరియాలో ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అసంతృప్తులను కూడా తను ఒక్కటి చేసే ప్రయత్నం చేస్తున్నారు. నిజానికి ఏ ఏ రాష్ట్ర ఎక్కడైనా ప్రతిపక్ష పార్టీ టీడీపీ, జనసేన ఆంధ్రప్రదేశ్లో ప్రతిపక్ష కూటమిగా ఉంది. వైఎస్ జగన్మోహన్ రెడ్డిని టార్గెట్ చేసింది. ఎలాగైనా ఈసారి అధికారం దక్కించుకోవాలని ఆలోచిస్తుంది. పవన్ కళ్యాణ్ తీవ్రంగా ప్రయత్నిస్తారు. ప్రభుత్వ వ్యతిరేక ఓటును చీలనివ్వకుండా చేస్తాను అని ఎప్పుడైతే శపథం చేశారో పవన్ కళ్యాణ్, ఆయన ఎవరైతే ప్రభుత్వానికి అసంతృప్తి వ్యతిరేకంగా ఉన్నారో, ఎవరైతే జగన్మోహన్ రెడ్డి పట్ల అసంతృప్తిగా ఉన్నారో వాళ్ళందరినీ కనెక్ట్ అయ్యే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాకుండా కమ్యూనిటీని కూడా ఏకం చేస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా ఉండాలని పవన్ కళ్యాణ్ ట్రై చేస్తున్నారు. ఈ తరుణంలో షర్మిల కూడా ఇటు సాధారణంగా వైసీపీ వ్యతిరేకులంతా టీడీపీ వైపు జనసేన వైపు వస్తారు అనుకుంటున్నారు, కానీ ఇప్పుడు కోణం మారినట్టుగా తెలుస్తోంది. ఎక్కువ మంది షర్మిల వైపు చూస్తున్నట్టుగా తెలుస్తుంది. కాంగ్రెస్ పార్టీ కూడా షర్మిలకు ఒక క్లియర్ టార్గెట్ ఇచ్చినట్టుగా తెలుస్తుంది. జాతీయ కాంగ్రెస్ నాయకత్వం ఏంటంటే ఎట్టి పరిస్థితిలోనూ ఈసారి ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో బోని కొట్టాల్సిందని చెప్పేసి వైఎస్ బ్రాండ్ను కూడా తామే సొంతం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు షర్మిల. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో వైఎస్ఆర్ లేరు అని పదే పదే చెప్తున్నారు షర్మిల. వైఎస్ఆర్ ముమ్మాటికి కాంగ్రెస్ నాయకుడు అని చెప్తున్నారు. రెండు సార్లు కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో అత్యధిక ఎంపీలను గెలిపించిన ఘనత వైఎస్ఆర్ అని చెప్తూ వస్తున్నారు. వైఎస్ఆర్ తన పరిపాలనలో తీసుకొచ్చిన సంక్షేమ పథకాలన్నింటినీ కేవలం వైఎస్ఆర్ తప్ప ఇంకెవరూ అమలు చేయలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా సంక్షేమ పథకాల్ని, వైఎస్ కోరుకున్న సంక్షేమ పథకాల్ని అమలు చేయలేకపోయారంటూ ఘాటుగా విమర్శలు చేస్తూ వస్తున్నారు. ఈ తరుణంలో షర్ ఈ కొత్తగా సునీత కూడా షర్మిలతో తోడైతే, సునీత కూడా షర్మిలతో కాంగ్రెస్ పార్టీలో చేరితే, ఎవరైతే డాక్టర్గా పనిచేస్తున్నారో సునీత సునీత కూడా షర్మిలకు చేయి కలిపితే ఇక ఆ కడపలో రాజకీయాలు పూర్తిగా మారిపోయే అవకాశం కనిపిస్తుంది. కేవలం కడపలో టీడీపీ వర్సెస్ వైసీపీ కాదు, ఇక యుద్ధం షర్మిల వర్సెస్ జగన్ అనే యుద్ధం కొనసాగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఎందుకంటే కడపలో వైఎస్ఆర్ ఓటు బ్యాంకు బలంగా ఉంటుంది, వైఎస్ఆర్ అభిమానులు ఎక్కువగా ఉంటారు. కడప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావచ్చు, వైఎస్ఆర్కి ఒక రకంగా వైఎస్ఆర్ కావచ్చు కంచుకోట, వైఎస్ఆర్ అభిమానులకు కంచుకోట. అటువంటి వైఎస్ఆర్ అభిమానుల్లో చీలిక వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సునీత, షర్మిల కలిసి ఈసారి కడపలో ఎలాగైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలనే ఆలోచనకు వచ్చినట్టుగా రాజకీయ వర్గాల్లో విశ్లేషణలు కొనసాగుతున్నాయి. ఈ తరుణంలో సునీత, షర్మిల కలిసి త్వరలో ఏమైనా ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టబోతున్నారా? జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా వాళ్ళిద్దరూ మళ్ళీ మాట్లాడే అవకాశం ఉందా? సునీత తన తండ్రి మరణం పైన తనకున్న అనుమానాలపైన ప్రెస్ మీట్లో చెప్పే అవకాశాలున్నాయా అనే చర్చ కూడా కొనసాగుతుంది. ఇప్పటికే జనసేన కావచ్చు, లేకపోతే టీడీపీ కావచ్చు, వివేకానంద రెడ్డి హత్య కేసు పైన అనేక విమర్శలు చేస్తున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల్ని టార్గెట్ చేస్తున్నారు. అవినాష్ రెడ్డి నిందితు నిందితుడని చెప్పేసి వాళ్ళు ఆరోపిస్తున్నారు. భాస్కర్ రెడ్డి ఇప్పటికే అరెస్ట్ అయి జైల్లో కూడా ఉన్నారు. ఆయన ప్రస్తుతానికి ఆయనకు బెయిల్ దొరకలేదు. ఈ తరుణంలో సునీత కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా వాయిస్ వినిపిస్తే కడప రాజకీయాల్లో కల్లోలం సృష్టించినట్టే కనిపిస్తుంది. కడప రాజకీయాల్లో కల్లోలం ఏర్పడే అవకాశం కూడా కనిపిస్తుంది. దీంతో వైఎస్ వివేకానందరెడ్డి హత్య ఉదంతం కూడా ఈ ఎన్నికల్లో కీలకమైన పాయింట్గా మారే ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. సునీత గనక రాజకీయాల్లోకి అడుగు పెడితే వివేకానందరెడ్డి హత్య కేసును కూడా ఒక విమర్శనాస్త్రంగా ఉపయోగించే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే షర్మిల ప్రత్యేక హోదా అంశాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ప్రత్యేక హోదా ఇస్తానని ఆంధ్రప్రదేశ్కి హామీ ఇచ్చినప్పటికీ ఆంధ్రప్రదేశ్ని రెండు దఫాలుగా పాలించిన టీడీపీ ప్రభుత్వం కావచ్చు, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కావచ్చు, ఏనాడు మనస్ఫూర్తిగా ప్రత్యేక హోదా కోసం పోరాటం చేయలేదు, ప్రత్యేక హోదా పట్ల నిబద్ధతగా లేరు అని చెప్పేసి షర్మిల ఆరోపిస్తూ వస్తున్నారు. కాంగ్రెస్ని అధికారంలోకి తీసుకొస్తే ఖచ్చితంగా ప్రత్యేక హోదా అంశాన్ని తాము మళ్ళీ తెరపైకి తెస్తామని, ఆంధ్రప్రదేశ్కి హోదా కల్పించే ప్రయత్నాలు చేస్తామని, ఢిల్లీలో కేంద్రంలో కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా హోదా వస్తుందని హామీ ఇచ్చే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, టీడీపీని, జనసేనని, వైసీపీని కూడా బీజేపీ బానిస పార్టీలను చెప్తూ వస్తున్నారు. ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి బీజేపీకి ఊడిగం చేస్తున్నారు, బీజేపీకి బానిసగా పనిచేస్తున్నారంటూ షర్మిల ఎక్కడికక్కడ కుండబద్దలు కొడుతూ వస్తున్నారు. ఇదంతా చూస్తుంటే మొత్తానికి జగన్మోహన్ రెడ్డి టార్గెట్గా షర్మిల రాజకీయం చేయబోతున్నారని, వైఎస్ జగన్మోహన్ రెడ్డినే టార్గెట్లో పెట్టుకొని ఆమె రాజకీయాలు చేయబోతున్నారని, జగన్మోహన్ రెడ్డికి వీలైనంత నష్టం కలిగించాలనే ఆలోచనతో ఉన్నారా, లేకపోతే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతారనే ఆలోచనలో ఉన్నారా అన్నది షర్మిల తెలియదు. కానీ షర్మిల మాత్రం తన మొదటి టార్గెట్ మాత్రం తన సొంత అన్ననే చేసుకుంటున్నట్టుగా తెలుస్తుంది. చూద్దాం, సునీత షర్మిల కలిస్తే కడపలో రాజకీయాలు ఎలా మారుతాయి, ఆంధ్రప్రదేశ్లో మిగతా ప్రాంతాల్లో వాళ్ళిద్దరి ప్రభావం ఏ స్థాయిలో ఉంటుందో వేచి చూద్దాం.